అందరికీ నమస్కారం. ఈరోజు మన చర్చంతా భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ వన్ ఫార్టీ చుట్టూ తిరుగుతుంది. అసలు ఏంటిది? ఇది సుప్రీంకోర్టుకు కొన్ని అదనపు పవర్స్ ఇస్తుందన్నమాట. చాలా కీలకమైన నిబంధన ఇది.
ఒక మాటలో చెప్పాలంటే సుప్రీంకోర్టు అంటే కేవలం తీర్పులు చెప్పే గది కాదు. అది మన దేశ న్యాయ వ్యవస్థ మొత్తానికి ఒక కంట్రోల్ రూమ్ లాంటిది. అంటే ఆలోచించండి, మొత్తం సిస్టమ్ను నడిపించే ఒక సెంట్రల్ పాయింట్.
సరే, ఈ కంట్రోల్ రూమ్ ఎఫెక్టివ్గా పనిచేయాలంటే దానికి కొన్ని అదనపు టూల్స్ కావాలి కదా. అంటే కొన్ని స్పెషల్ పవర్స్, ప్రొసీజర్స్ అనమాట. వాటి గురించే మనమిప్పుడు మాట్లాడుకోబోతున్నాం. మరి ఈ అదనపు టూల్స్ అవసరాన్ని మన రాజ్యాంగం ఎలా తీర్చింది? దానికే సమాధానం ఆర్టికల్ నూట నలభై. అవును, సుప్రీంకోర్టుకు అవసరమైన ఆ ఎక్స్ట్రా పవర్స్ ఇచ్చే రాజ్యాంగబద్ధమైన దారే ఈ ఆర్టికల్.
సరే, ఈ అనుబంధాధికారాలు లేదా సప్లిమెంటల్ పవర్స్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే సుప్రీంకోర్టు తన పనుల్ని ఇంకా ఎఫెక్టివ్గా చేయడానికి పార్లమెంట్ ఒక చట్టం ద్వారా ఇచ్చే అదనపు అధికారాలు లేదా కొన్ని ప్రొసీజర్స్ అన్నమాట.
ఈ ఆర్టికల్ వన్ ఫార్టీలో ఒక నాలుగు ముఖ్యమైన పాయింట్స్ ఉన్నాయి. అవేంటంటే, ఫస్ట్, పార్లమెంట్ ఒక చట్టం చేయగలదు. దేనికోసం? సెకండ్, సుప్రీంకోర్టుకు అనుబంధ అధికారాలివ్వడానికి. థర్డ్, ఇది చాలా ముఖ్యం, ఈ అధికారాలు రాజ్యాంగానికి వ్యతిరేకంగా అస్సలు ఉండకూడదు. ఇక ఫైనల్గా అసలు దీని ఉద్దేశమేంటంటే కోర్టు తన పనిని ఇంకా సమర్థవంతంగా చేసుకోవడానికి హెల్ప్ చేయడమే. అసలు మన రాజ్యాంగ నిర్మాతలు ఈ ఆర్టికల్ను ఎందుకు పెట్టారు? దీని వెనుక ఉన్న లాజిక్ ఏంటి? ఒకసారి చూద్దాం. దీనికి ముఖ్యంగా మూడు కారణాలు కనిపిస్తాయి. మొదటిది ఒక టూల్ బాక్స్ లాంటిది. అంటే రాజ్యాంగం ఇచ్చిన బేసిక్ పవర్స్కి రియల్ వరల్డ్లో ఏమైనా గ్యాప్స్ వస్తే వాటిని ఫిల్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. రెండోవది ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. అంటే కోర్టు తనకు తానుగా అధికారాలు తీసుకోకుండా పార్లమెంటు చట్టం ద్వారా మాత్రమే కొత్త పవర్స్ వస్తాయని ఇది చూసుకుంటుంది. ఇక మూడవది సామర్థ్యం పెంచడం. అంటే తీర్పుల అమలుకి, ప్రొసీజర్స్కి ఒక లీగల్ సపోర్ట్ ఇవ్వడమన్నమాట.
ఇప్పుడు మనం ఈ ఆర్టికల్లో ఉన్న అత్యంత కీలకమైన పాయింట్కొస్తున్నాం. అదే దీనికున్న లిమిట్స్, దీనికున్న సేఫ్గార్డ్స్. రాజ్యాంగం ఒక గీత గీసింది. ఆ గీత ఏంటో చూద్దాం.
మరి ఈ అధికారానికి ఏమైనా హద్దులున్నాయా? లేకపోతే ఇది అన్లిమిటెడ్ పవరా?
సమాధానం చాలా క్లియర్. పార్లమెంట్ సుప్రీంకోర్టుకు అనుబంధ అధికారాలు ఇవ్వగలదు. కానీ ఒక పెద్ద కానీ ఉంది. అదేంటంటే ఆ అధికారాలు రాజ్యాంగానికి విరుద్ధంగా ఉండకూడదు. ఇదే అసలు చెక్. రాజ్యాంగమే సుప్రీం. ఆ గీతను పార్లమెంట్ దాటడానికి వీల్లేదు.
సరే, ఒకవేళ ఎవరైనా ఈ చట్టాన్ని మిస్యూజ్ చేస్తే లేదా కోర్టు అధికారాన్నే దెబ్బతీయాలని చూస్తే అప్పుడు పరిస్థితేంటి? దాని గురించి చూద్దాం.
ఇక్కడ ఒక విషయం స్పష్టం చేసుకోవాలి. ఆర్టికల్ వన్ ఫార్టీ అనేది ఒక నేరం కాదు. అది కోర్టుకొక అధికారమిస్తుంది. కానీ ఆ అధికారాన్ని అడ్డుకోవాలని చూస్తే అది మాత్రం ఖచ్చితంగా నేరం. ఫర్ ఎగ్జాంపుల్, కొత్తగా వచ్చిన భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్ ప్రకారం కోర్టు రికార్డులను ఫోర్జరీ చేస్తే అది B N S section three thirty seven కింద నేరం. ఆ ఫోర్జరీ డాక్యుమెంటును ఇది ఒరిజినల్ అని వాడితే సెక్షన్ త్రీ ఫార్టీ టూ కింద, అలాగే కావాలని అలాంటి రికార్డును దగ్గర పెట్టుకున్నా కూడా సెక్షన్ త్రీ థర్టీ నైన్ కింద నేరమే. సో బాటం లైన్ ఏంటంటే, సుప్రీంకోర్టు అధికారాన్ని అడ్డుకోవడానికి ఎవరైనా సరే ఫోర్జరీ రికార్డులు గానీ తప్పుడు పత్రాలు గానీ వాడితే వాళ్లు ఖచ్చితంగా భారతీయ న్యాయ సంహిత కింద తీవ్రమైన పరిణామాలను ఎదుర్కోవాల్సుంటుంది, నో డౌట్.
సరే, ఇదంతా విన్నాం కదా. ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవలసిన విషయం ఏంటి? ఆర్టికల్ వన్ ఫార్టీ గురించి సింపుల్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఇదే. దీని అర్థమేంటంటే, అవును, చట్టం ద్వారా సుప్రీంకోర్టుకు ఎక్స్ట్రా పవర్స్ ఇవ్వచ్చు. మరి దీని అర్థం కానిదేంటంటే, ఆ పవర్స్ గనక రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉంటే అవి చెల్లవు, అంతే. ఈ బ్యాలెన్సే ఇక్కడ చాలా ముఖ్యం. ఫైనల్గా ఒక్క మాటలో చెప్పాలంటే, సుప్రీంకోర్టుకు అసలైన శక్తినిచ్చేది మన రాజ్యాంగం. పార్లమెంట్ ఏం చేస్తుందంటే, ఆ శక్తి ఇంకా బాగా పని చేయడానికి కొన్ని అదనపు టూల్స్ను చట్టం రూపంలో ఇస్తుంది. కానీ గుర్తుంచుకోండి, ఏ అధికారమైనా సరే రాజ్యాంగం గీసిన గీతను దాటి ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు. అదే మన రాజ్యాంగం గొప్పతనం.